హన్మకొండ జిల్లా ఎల్కతుర్తి మండలంలోని దండేపల్లి గ్రామంలో అకస్మాత్తుగా చనిపోయిన చిక్కం రవీందర్ భార్య అయిన చక్రం శ్రీదేవి, కట్కూరి ఐలమ్మ వారి కుమారుడైన కట్కూరి రాములు వారి కుటుంబం సభ్యులను పరామర్శించిన జిలుగుల గ్రామానికి చెందిన సీనియర్ కాంగ్రెస్ నాయకుడు తంగళ్ళపల్లి రమేష్ కి ప్రగాఢ సానుభూతి వ్యక్తం చేసి వారి ఆత్మశాంతి చేకూరాలని ఆ భగవంతుని వేడుకున్నారు. ఈ సందర్భంగా పొన్నం యువసేన కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు తంగళ్ళపల్లి రమేష్ మాట్లాడుతూ మానవత్వంతో భగవంతుని యొక్క ఆశీస్సులతో నిరుపేద కుటుంబాలకు సాయం చేయాలనే సంకల్పంతో యువసేన పేరుతో ఈ కార్యక్రమానికి మండలంలోనే ఉన్నటువంటి గ్రామాలలో చనిపోయినటువంటి నిరుపేద కుటుంబాలకు 50 కిలోల బియ్యంతో పాటు ఆర్థిక సహాయాన్ని చేస్తున్నానని, పొన్నం యువసేన పేరుతో నిరంతరము మండలంలో కొనసాగుతుందని, సహాయం చేయడానికి ఎల్లవెల్లలా ముందుంటానని అన్నారు. ఈ కార్యక్రమంలో దండపల్లి కాంగ్రెస్ పార్టీ గ్రామ శాఖ అధ్యక్షుడు గోపల్లి సంపత్, ప్రధాన కార్యదర్శి కట్కూరి శ్రీనివాస్, లీగల్ సెల్ సభ్యులు గడ్డం విష్ణువర్ధన్, ఉప్పల గంగాధర్, రాణా ప్రతాప్, పోలాటి రాజేశ్వరరావు, గొట్టి శంకర్రావు, నాగరాజు, రాజమౌళి, తిరుపతి కాంగ్రెస్ పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఇల్లు కూడా లేదు, ఇల్లు కూడా లేదు సార్. ఇల్లు కూడా లేదు. అయితే ఇల్లు ఉండే సార్, ఒక ముచ్చట ఈ ముచ్చట
మంచోడు సార్. మంచోడు అంటే అసలు ఎందరినైనా నవ్విచ్చేది.
బోలశంకరుడు.
అంతేనా?
రమేష్ అన్న, బోలశంకరుడు అంతే.
ఎందరినైనా నవ్విచ్చేది.
అక్క, నాకు తోచినంత సాయం నేను మళ్ళీ వచ్చి నేను కలిసి చేస్తాను. నాకు వీలైనంత వరకు చేద్దాం.
కంపల్సరీ మీ సాయమే నాకు బాగా ఉండాలి.
చేస్తాను, నేను చేస్తాను, తప్పకుండా సాయం చేస్తాను. రైట్. మీరు అదేదో విగ్రహం పెడతాను, కలుస్తా. నా నెంబర్ సంపదన్న భూపాలపల్లి ఏమైనా పని ఉంటే నాకు కాల్ చేయండి. మీ ఏ పనైనా మీకు అక్కడ నేను చేపిస్తాను. అక్కడ ఏమైనా అవసరం ఉంటే
ఫోటో కూడా బాగా పెట్టిన వాడు ఎప్పుడు మాట్లాడలేక.
ఎప్పుడు మాట్లాడే అంతే అందరితో మైకేనా అది?
అందరు పడకారు. భూపాలపల్లి ఇప్పిస్తాను, నేను ఇప్పిస్తాను.
మరి అదొక డిక్షనరీ అది.
అన్న,
ఆ వాళ్ళు చాలాసేపు అవుతుంది.
అంతేనా?
మీరు వచ్చినారని మేము వచ్చిన కానీ.
ఇక తమ్ముడికి రెస్ట్ లేదు, పొద్దున్నే అప్పుడే ఉంది.
ఏం కాదు.
ఇంకొకరు ఎవరో ఉన్నారు.
ఏ రా నువ్వు, నిన్నేమలేమో రా రా.
ఎవరు రాడు రాడు.
రాములు దారా.
ఫోటో ఫోటో దిగుదాం సార్.
ఇదా ఇదా ఇదా.
ఫోటో.
ఈ దారా, ఇగో బియ్యం తెచ్చిండు సార్, బియ్యం ఇస్తారు దారా నీకు.